బామా నీళ్ళకంట పోత ఉన్నా నీళ్ళకాడ పైలవా బామా నీళ్ళకంట పోత ఉన్నా. మూడు గడియల్ల బామ నీళ్ళు పట్టుకోని బామ మళ్ళా నేను అతనే.
మూడు గడియల్ల బామ
మూడు గడియల్ల బామ
మూడో గడియల్ల
బామకి దేవాత నీళ్ళకు నేను పోతన్నా.
నాదా ప్రాణేశ్వర
ఓనో గడియ రానో గడియ నీళ్ళు ముట్టమో గడియ ముక్కాన ముడియ నీళ్ళు పట్టుకోనత్తా. బామా కోడలు దాదివన కొలుగుదాది ఓదు అర్థవాదివన పొలమారెల్లవారు కందాదివన కడపదాది ఓదు అర్థాదివన పొలమారెల్లవారు కోడలు దాదివన కొలుగుదాది ఓరాట చల్లని నీ నోట
చల్లని నీ నోట పెట్టవా
బామా
చల్లని నీ నోట.
బామా దేవతమని నీళ్ళకు పోతా ఉన్నా.
ఆనాటి కాలం లోపల రక్తరాజు బామ నీళ్ళకు నేను వెళ్ళిపోతున్నా బామ, నేను వెళ్ళిపోతున్నా గాని బామ ఇంటి లోపలికెళ్ళి భర్త వెళ్ళిపోవంగా భార్య కిలకిల నవ్వుకుంటా కేలి విలసనంగా ఆనందంతో భర్తను పంపించాలంటారు. ఆనందంతో భర్తను పంపిస్తే పెనని పెన పెన విజయవంతం చేసుకుని అత్తనాడు అన్నప్పుడు అయ్యో నాది రావే ప్రాణం వల్ల, నాది రావే ప్రాణం వల్ల, నాది రావే ప్రాణం వల్ల. నీళ్ళకంట ఓనాదా, నీళ్ళకంట ఓనాదా, నీళ్ళకంట ఆనాటి కాలంలో నీళ్ళకెళ్ళి పోతున్నప్పుడు అయ్యా నాది నా ప్రాణం వల్ల ఓనాదా, నా ప్రాణం వల్ల ఓనాదా, వెళ్ళిపోతా ఉన్నాదా ఓనాదా, నువ్వు నీళ్ళకెళ్ళిపోతున్నావు కానీ నువ్వు పోయే ముందు ఒక మాట ఓనాదా, మాట నాతో చెప్పి ఓనాదా, వెళ్ళిపోరాదు నాదా ఓనాదా.
ఆ దొనబడి లోపల నాదా నువ్వు నీళ్ళకి వెళ్ళిపోతున్నావు, నువ్వు వెళ్ళిపోవంగా నాదా రాంగనే గాని పోంగనే గాని కాదా పీన కాడ గాని ఏమన్నా అడిగి అంకురం నీకు జరిగితే నాదా, ఏమన్నా రాని ఆపద నీకత్తే నాదా నాకెట్లా తెలవాలి ఓ నాదా, మంచైనా చెడైనా ఓ నాదా, నాకెట్లా తెలవాలి ఓ నాదా.
నాదాను నీళ్ళకు వేయిన కాడ ఏ దుండు దుస్వాని ఏ భగవాన నీ బాణం తీస్తే, ఏ దొంగ చోరని నీ బాణం తీస్తే, ఏ పెద్ద పులన్న కడ బావన్న నాద, ఏ పులన్న కలిసి ఏ బావన్న కూడా నీ ప్రాణం పోతే నాకు మళ్ళీ వాటి వాళ్ళని చెప్పు అంటే బాబా. ఇక బామా క్రియవాతి ఓ బామా, బామా క్రియవాతి ఓ బామా, మాట మల్లు అయ్యా ఓ బామా, వీణ మల్లు అయ్యా ఓ బామా, ఎంత మాటంటివే ఓ బామా, పోయి పోక ముందు ఓ బామా, అయ్యయ్యో ఓ బామ క్రియ వేతమ్మ పోయి పోక ముందు అడుగు ముందు గడియంగా అలవాటు వాళ్ళని కోరినవా. ఇండ్లకెళ్ళి ప్రయాణం అయ్యి మగోడు వంగ కనతల్లి ఏడవద్దు, ఆగో భర్త వంగ భార్య ఏడవద్దు, అన్నగాడి ఇండ్లకెళ్ళి బయటకెళ్ళక సెల్ల ఏడవద్దు. నాగడి వీణ ఒక్క రైతు నాగలి కట్టి ఏనాడు వ్యవసాయం చేయంగా నాగలి దున్నాక ఎద్దు ఏడవద్దు, వ్యవసాయం పేరుకు రాదు, ఇంటి ఇల్లాలు ఎద్దు ఇల్లు పేరుకు రాదు, ఏడు పేరు చూసినట్టు బాబా. నేను నీళ్ళకు ఓ వంగ ఓ బాబా, అల్లు వాటి వారి వల్ల పోయినా ప్రాణాయను బామా, నా అల్లు వాటి వారం కోరిన ప్రాణహాని కోరిన బామా. గిరియమాతమ్మ నీళ్ళకు పోయిన కాడ కొండ కోనల్ల వాగుల్ల వంపుల్ల వర్రల్ల వంకల్లా నేను నీళ్ళకు పోయిన కాడ ఏ పులన్న కలిసి ఏ బావన్న కొట్టి ఎవరన్నా పగవాడు కలిసిన పానం తీస్తే నాకు ఏమన్నా దివారం వస్తే నా ప్రాణగండం వస్తే బామాగిరియమాతమ్మ మనవాడు బతుకుంటాడు పంచ ముత్తైతనం అంటారే. పంచ ముత్తైతనం అంటే ఐదుర్లు అంటారు. ఆడదానికి ఐతిర్ర ముత్తైతనం ఎట్లంటే నొట్టికేమో కుంకుమ, చెంపలకేమో పసుపు, మిడల మాంగళ్యం, చేతి గాజు, కాలుకు మడ్డలు. ఆగో ఆడదానికి పంచ ముత్తెత్తనం అంటారు. బామా నా పానం పోతే చేతికున్న కాదు వెళ్ళిపోతే కాళ్ళకున్న కంచు మడ్డ వలిగిపోతుంది. బావా నొట్టికున్న కుంకుమ పేడెత్తి కింద పడి చెంపలకున్న బస్సు రాలిపోతే మెడలున్న మాంగళ్యం. బామా నా ప్రాణం పోతే మెడలున్న మాంగళ్యం దిగిపోతే బామ గిరియవాదమ్మా. ఈ అల్లు పాడి పట్టు ఓ బామా, ఈ అల్లు పాడి పట్టు ఓ బామా, ఇక నేను పోతా ఉన్నా ఓ బామా, నేను చెప్పి పోతా ఉన్నా ఓ బామా. అయ్యయ్యో ఈ అల్లు అనుమానమైనాడు,
నాదా ప్రాణేశ్వర.
చెంపలకు బసురాలిన్నాడు, నొట్టి కుంకుమరాలిన్నాడు, మెడల మంగళం దిగినాడు, కానుకున్న కంచమట్ట వలిగినాడు, చేతికున్న గలు సెల్లిపోయినాడు. బామ నా భర్త నీళ్ళకి రెండు ఏ పులి కలిసిందో ఏ పాము పుట్టిందో, నా భర్తకు ఏం గండం వచ్చిందని బామ నువ్వు నమ్ముకోవే. చిన్నప్పుడు మన సీగల దండ పడుతున్నాడు బాయిలాల దండ. నువ్వు నేను చిన్నగుండంగా మా తల్లి పట్టువాదవా. అయ్యవ లేని బిడ్డ నిందీసుగా తిరిగి దెబ్బ చేసి నాకు ఇచ్చిన రకం చేసింది బావా. ఒక్కనాడు మా తల్లిని సయ్యద్దు సంగ దెబ్బ కొట్టలేదు, పల్లెత్తి మాటన్న తిట్టలేదు. నువ్వు నేను చిన్నగుండగా నువ్వు ఎల్లువని కూడా నువ్వు బొమ్మలకు పెళ్లి చేస్తాను, పెళ్లి ఎత్తు బాబాల వారి పుణ్యాలు చెల్లి అనుకున్నా. చిన్నవారికి బావి కంటే చాలా వాసం వచ్చింది. అంటే పొలములే బాటి బాబా ఇవాళ పొలములే బాటి దూప దూప ఇద్దరు బాసిపోతానే. నా అల్లు వాటి వారం వల్ల అడిగినా చెప్పి పోతా ఉన్నా ఓ బామా, ఏ అల్లు పాడి పట్టు ఓ బామా, నేను పోతా ఉన్నా గిరివాది.
బామా బామగిరి వాతి బామా, నేను వెళ్ళిపోతున్నా రాజ్యాల రాజు ఇది వాళ్ళు అద్వారం పట్టు అన్నడే అమ్మా. అయ్యా నాదా నా ప్రాణి నాదా ఓ నాదా, నాదా నా ప్రాణి నాదా ఓ నాదా, నాదా మాతోన పడివిలోన ఓ నాదా, నీళ్ళకంట పోతావానే ఓ నాదా, నీళ్ళకు వెళ్ళిపోయే ముంగట నాదా అల్లు వద్దువారం మాట నాతోని చెప్పినవు బామా నేను అడవి లోపల వెళ్ళిపోతా, నాకు ఎలాంటి ఆపద రాదు, నాకు ఎలాంటి కష్టం బాధ రాదు, రానే రాదు. ఒకవేళ నాకేమన్నా అతివారం నాకేమన్నా బాధ కలిగితే బామా నువ్వు రాత్రి గాని పగలు గాని ఎప్పుడు పడుకోని ఉన్నా గాని బామా నువ్వు రండకాల గంటమమ్మా ఓ బామా, గంటమా చేతికి ఉన్నాయి బామా చంద్రపూరి గాజులు చేతుల కింద పడతాయమ్మా, కాలుకున్న కంచు మట్ట గదులు కింద పడుతుంది బామా, మెడ లోపల మంగళ్యం విరిగిపోతుంది బామా అని కాబట్టి చెప్పిండే అమ్మా. అయ్యో నాదా నా ప్రాణి నాదా కాలుకున్న కంచు మట్టే కదులు కింద పడుతుంది అన్నావు నాదా, గుర్రాలకు గడ్డి కోసు దానికి నాదా, ఆడికి ఈడికి నాదా, ఇన్ను దాడికి నడవంగ నాదా, కోట్రవుతు నాలుగు నాదా, బండ్రవు జలగ నాదా, మట్ట దారి కింద పడిపోతుందే నాదా. అది కాకుండా కాదు నాదా, నొట్టికి ఉన్నది నాదా బంగారు తిరుమల నాదా, బామా నువ్వు పెట్టుకున్న కుంకుమ పేడెత్తి పోతుంది అన్నావు నాదా, గడ్డి కనుక పోయాంగ నాదా, చెమటల కల్లా మారు చెమట పుట్టినాదా, చెమట చూడవంగ నాదా, బొట్టు చూసిపోతుందే ప్రాణేశ్వర. గాజుకు గాజు తల్లి కళ్ళును గాజు వలిగిపోతున్నాదా, నాకు వాళ్ళు అనుమానం అది కాదే ప్రాణేశ్వర. నూరు అయ్యా నూరేళ్ళు ఉండవద్దు నాదా, ఎప్పుడైనా లేకపోతుంది నాకు వాళ్ళు అనుమానం అయ్యే నాదా, ఇంకొక మాట చెప్పి ఓ నాదా, నువ్వు వెళ్ళిపోరాదు నాదా ఓ నాదా.
వినవమ్మ నారి వారుడు ఈ అల్లు పాడి పట్టినట్టు బామదేవి గిరియవాది ఇటువంటి అల్లు పాడి కాదు నాదని నమ్మనంటివి. ఒక్కొండ మురికాళ్ళ కోర శివరాత్రులు పారే పాములు వాతున్నాయి, పారే తేళ్ళు వాతున్నాయి, కీకేడి పిలిచే కుక్కటి వాళ్ళు తిరుగుతున్నాయి, సింహశాస్త్రం తిరుగుతున్నాయి. నాదా ఎల్లు వాసు లోపల వెళ్ళిపోయిన కానీ నీకు ఏ నాటి వారు ఏర్పాటు అంటున్నావు. బామా నేను వెళ్ళిపోయిన కన్నా నతివార వత్తన ప్రాణహాని అత్త ఏ కొండ కోనల్ల ఏ వాగు వంపుల్ల ఏ గుండు కాడ ఏ బండకడ ఏ చెట్టుకు ఏ గుట్టకు నా ప్రాణం వేయినట్టయితే బామా నువ్వు కండకల గంటవు ముండకల గంటవు. బామా మనం ఎక్కటే రెండు గుర్రాలు గూడు మచ్చలు కట్టేసాం. గుర్రాలు గుర్రాలు గూడు మచ్చలు ఉన్నాక నాలుగళ్ళ పక్క నందు పాటు అనుకో గుర్రాలు.